అందరికీ నమస్కారం. ఓం శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ పరమహంస యోగానంద గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు మనం తెలుసుకుంటున్నామండి. అందుట్లో భాగంగా మనము నిన్న అసలు భగవంతుడు ఈ యొక్క మానవ శరీరంలో, ఈ దేహంలో ఈ ఆత్మను ఎందుకు ఉంచాడు, అలా ఉండడం వల్ల ఏంటి, అసలు ఎందుకు కలపవలసిన అవసరం ఉంది అన్న విషయాన్ని నిన్న తెలుసుకుందామండి. కార్యకారణ నియమం అంటే ఏమిటి తెలుసుకున్నాము. సృష్టి రహస్యం ఏంటో తెలుసుకున్నాము. అలాగే ఔరసపుత్రుడు అంటే ఎవరో తెలుసుకున్నాము. ఇంకా కొన్ని విషయాలు కూడా మనం తెలుసుకున్నామండి. కూటస్థ చైతన్యం గురించి, పూర్ణ సిద్ధ జ్ఞానం గురించి, ఏకత్వం గురించి, ఇలాగ ఎన్నో విషయాలు మనం తెలుసుకున్నాము. దేవుడు తనంతట తానుగా ప్రదర్శించే ఆ త్రిగుణాలు ఏంటి, వాటి గురించి కూడా మనం తెలుసుకున్నామండి. అయితే ఇక్కడ మనకి త్రిగుణాలు అంటే మూడు. అవి సాత్విక గుణం, తామస గుణం, రాజసిక గుణం. అవే ఆ రజో, తమో, సత్వగుణాలు ఇలా కూడా చెప్పుకుంటాం అన్నమాట. అయితే ఇక్కడ ఏమవుతుంది అంటే సృష్టికర్తగా బ్రహ్మని, స్థితికారకుడుగా విష్ణువుని, లయకారకుడుగా శివుడిని మనకి చెప్పడం జరిగింది. దీన్నే మూర్తి త్రయం అంటారండి. మూర్తి త్రయం అంటే ఈ ముగ్గురు మూర్తులు కలిసి ఉన్నదని. త్రయము అంటే మూడు, ఈ ముగ్గురు మూర్తులు అని అర్థం. వీళ్ళ యొక్క కార్యకలాపాలు ఆ స్పందనశీల సృష్టి అంతటా కూడా అనంతంగా ఎప్పుడు మనకి ప్రకటితమవుతూనే ఉన్నాయి. వీరి యొక్క కార్యకలాపాలు ఏంటండి? బ్రహ్మ, విష్ణు, శివుడు. బ్రహ్మ సృష్టికర్త, సృష్టిస్తాడు. ఈ చరాచర జగత్తంతా సృష్టించేవాడు బ్రహ్మ. ఈ యొక్క మన మనం ఇలా ఉండటానికి మనం ఏ పనులు చేయాలి, ఎలా ఉండాలి అని, మనం ఏ స్థితిలో ఉండాలి అని అంతా చేసేవాడు విష్ణువు. మనం ఎప్పుడైతే ఆ భగవంతుడు ఆత్మలో మనం అనుసంధానం అయిపోవాలి, మూల చైతన్యంలోకి వెళ్ళిపోవాలి అని మనల్ని చేసే ఆ యొక్క లయం చేసేది ఎవరండి? సమస్త చరాచర జగత్తులో ఉన్న ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్ని కూడా లయం చేసేది శివుడే అన్నమాట. ఇవే వీళ్ళు చేసే కార్యకలాపాలు. అదే స్పందనశీల, అదే ఈ సృష్టి అంతటా కూడా మనకి అనంతంగా అంటే దానికి అంతం అనేది లేదు. అనంత అంటే అనంతం కానిది, అంతం కానిది అని అర్థం. అది ఎప్పుడూ ప్రకటితమవుతూనే ఉన్నాయి అంటే మనకి ఎప్పుడూ కూడా అవి కనిపిస్తూనే ఉన్నాయి. కేవలం బ్రహ్మ మానవుడి యొక్క మనోగోచర శక్తులకు అతీతమైనదంటండి ఆ పరబ్రహ్మ.
మనోగోచర శక్తులు అంటే మనస్సు, బుద్ధి, వీటి ద్వారా ఎటువంటి శక్తులు ఉన్నాయో వాటికి అతీతమైనది, వాటికి ఎప్పుడూ కూడా అది అందనిది. అందువల్ల వైష్టిక హిందువుల ఆయన్ని ఏం చేస్తారంటే త్రిమూర్తుల్లో పావన రూపాల్లో ఆరాధిస్తారంటండి. ఎందుకు చెప్తున్నారు అంటే ఆ పరబ్రహ్మ ఎప్పుడూ కూడా దేనికి అజేయము. అది ఆ అనే అక్షరంతోనే ఉంటుందండి. ఎందుకంటే అది ఒకరి చేత సృష్టించింది కాదు, ఒకరి చేత పుట్టించింది కాదు, దానికి చావు లేదు, పుట్టుక లేదు. అది ఎప్పుడు ఉంటుంది. ఏ సర్వకాల సర్వ వ్యవస్థల్లో అన్ని యుగాల్లో కూడా అది ఉంటూనే ఉంటుంది. మన ఇదే ఇవన్నీ రిపీట్ అవుతూ ఉంటాయి కానీ ఇంకా ఉన్నది అది ఎప్పుడు ఎల్లప్పుడూ ఉంటుందన్నమాట. అందువల్ల ఆ యొక్క త్రిమూర్తులు పావన రూపాల్లో ఆరాధిస్తారంటండి. అంటే ఆ పరబ్రహ్మని మనం ఈ విధంగా త్రిమూర్తులుగా మనం కొలుస్తున్నాము అని అర్థమండి. అదే ఏంటి అంటే త్రిమూర్తులు ఎలా కొలుస్తున్నామంటే ఓం సత్ తత్ ఓము. సత్ అంటే ఏంటి, తత్ అంటే ఏంటి, ఓం అంటే ఏంటి? అలాగే పితగా, తండ్రిగా, పుత్రుడుగా, పరిశుద్ధాత్మ అనే ఒక త్రయారూప సత్యం సత్యానికి భిన్నమైన భావన అంటండి ఇది. బ్రహ్మ, విష్ణు, శివుడు పరమేశ్వరుడి యొక్క త్రయాభావాన్ని స్పందనశీలమైన సృష్టిలో అంతర్హితమై ఉన్న ఆ కూటస్థ చైతన్యం ఏదైతే ఉందో ఆ చైతన్యాన్ని మనము తత్ అంటున్నామండి, లేదా పుత్రుణ్ణి అవి సూచిస్తాయంట. త్రిమూర్తులు వారి యొక్క భార్యలు ఉన్నారు కదండి ముగ్గురు. బ్రహ్మకి సరస్వతీదేవి, విష్ణుకి లక్ష్మీదేవి, ఈశ్వరుడికి పార్వతి శక్తి. వీళ్ళు ఉన్నారు కదా. మనం ఏవైతే భార్యలుగా చెప్పే శక్తులు ఉన్నారో ఆ శక్తులు స్పందన ద్వారా విశ్వాస సారీ విశ్వాన్ని నిలిపే ఏకైక మూల కారణ శక్తి అయిన ఓంకారం ఉంది కదండి. ఆ ఓంకారానికి కానీ లేదా ఆ పరిశుద్ధమైన పరబ్రహ్మకి సంకేతాలు ఇవి. మనం ఇదివరకే మనం తెలుసుకున్నామండి. ఎప్పుడు అంటే నేను కొన్ని వీడియోస్ వీటి గురించి చెప్పాను. అప్పుడు మీరు పాత వీడియోస్ని ఒకసారి చూస్తే మనకి తెలుస్తుంది అనమాట. ఎందుకు అంటే గురుదేవులు ఈయన యుక్తేశ్వర గిరి గారిని కలుసుకున్నప్పుడు ఒక యోగి ఆత్మకథలోనే మనకి దీని గురించి వివరించడం అనేది జరిగిందండి. అంతేకాకుండా నీ చుట్టాలు నిన్ను అంటే అక్కడ చెప్తూ ఉంటారనమాట. ఆ paramahamsa గారికి ఓం తత్ సత్ అనేది, తత్ అంటే శబ్దబోధకమని, అలాగే తండ్రి కుమారుడు పరిశుద్ధాత్మ, ఫాదరు సన్ హోలీ గోస్ట్లో కుమార శబ్దానికి బోధకమైన విశ్వవ్యాప్త ప్రచోదక బుద్ధి ఉందంటండి. దీన్నే మనం కృష్ణ చైతన్యం, క్రీస్తు చైతన్యం, కూటస్థ చైతన్యం అని కూడా అంటామంటండి. యోగుల ద్వారా ఆ చైతన్య స్థితిని పొందిన వారు యోగి అనమాట. అందరూ కూడా యోగులే, అందరూ కూడా క్రీస్తులే అని మనకి ఇక్కడ చెప్పడం జరిగిందండి. ఇదే మళ్ళీ మనకు ఒకసారి గుర్తు చేస్తున్నారనమాట. అంటే ఎవరు అంటే ఇవన్నీ యుక్తేశ్వరగిరి గారు paramahamsa గారికి చెప్తారండి. తర్వాత ఇంకొకసారి మళ్ళీ ఏం చెప్తారు అంటే దీని గురించే తండ్రి అయిన పరమాత్మ ఎవరి గురించి కూడా తీర్పు ఇవ్వడని విశ్వ చైతన్య అనుభవం అనే వీడియోలో మనం తెలుసుకున్నామండి. మానవుడు ఎవడు కూడా ఏనాడు దేవుణ్ణి అసలు చూడలేదంట. ఎందుకంటే ఈ జగత్పిత హృదయంలో ఉండే ఆయన ఏకైక పుత్రుడు మాత్రం ఆయన గురించే చాటి చెప్పాడంటండి. ఆ విషయాలు కూడా మనకి చెప్పడం జరిగింది. ఇంకొకటి ఏంటి అంటే ఇంకొకసారి కూడా చెప్పారండి. అది ఏ విషయము అంటే మనకి పర్వత సంబంధమైనది ఒక శబ్దార్థం ఉందండి. అది పురాణాల్లో పార్వతీదేవుని అంటే ఆమె ఆ పర్వతరాజు కుమార్తె అని వీళ్ళు కాశ్మీరు వెళ్తా వెళ్ళలే అంటే paramahamsa గారు కాశ్మీర్ వెళ్ళాలి అనుకుని వెళ్ళలేకపోతారండి. అప్పుడు అక్కడ మనకి చెప్తారంట వాళ్ళు ఎక్కడి వరకు వెళ్ళారు అన్న కాడ ఆయన కాశ్మీర్ వెళ్ళేటప్పుడు ఆయన యొక్క ప్రయాణం ఎలా సాగింది అని మనకి చెప్తారండి. చెప్పేటప్పుడు అక్కడ పర్వతరాజు అని హిమాలయాల్లో ఉన్న ఒక పర్వతం గురించి చెప్తారంట. అంటే పర్వత సంబంధమైంది అంటే ఆవిడ ఎందుకు అంటే అక్కడ పార్వతీదేవి ఉందంటండి. వీళ్ళ దీవెళ్ళు లేనిదే పార్వతీదేవి అక్కడికి చేరనివ్వదని ఒక నమ్మకం కుదిరిందంట paramahamsa గారికి. పార్వతీదేవి అని ఎందుకు అంటున్నారంటే పర్వత సంబంధమైనది. పురాణాల్లో పార్వతీదేవిని హిమాలయాల యొక్క పర్వతరాజు అయిన కూతురుగా వర్ణించడం జరిగింది కదా. ఆయన నివాసం ఎక్కడుందండి? టిబెట్ సరిహద్దుల్లో ఉన్న ఒకానొక శిఖరం అనమాట. అక్కడికి చేరటానికి సత్యంగాని ఆ శిఖరానికి దిగువన సాగే ప్రయాణికులన్నీ ఎంతో దూరంగా ఆ మంచుతో ఏర్పడ్డ గుమ్మటాలు, బురుజులతో ఒక పెద్ద పెద్ద రాజప్రసాదం మాదిరిగా కనిపించే మంచు కొండలు చూసి ఎంతో విస్మయాభరితులు అయిపోతారనమాట. పార్వతీ, కాళీ, దుర్గా, ఉమా తదితర దేవతలు జగన్మాతకి భిన్న స్వరూపాలు కదా. ఒక్కొక్క ప్రయోజనాన్ని అనుసరించి ఒక్కొక్క నామ సంకేతం అనేది వారికి ఏర్పడింది. ఈ విషయాల మీద నేను వీడియో చేశానండి. ఆ వీడియోస్ మీరు ఒకసారి వింటే మీకు అర్థమవుతుందన్నమాట. అదే విషయాన్ని మళ్ళీ ఇక్కడ మనకి paramahamsa గారు చెప్తున్నారండి. మంచిని ప్రేమించమంటున్నారు, ఎందుకంటే అదొక్కటే స్వేచ్ఛగా ఉన్నదంట. అదే నేర్పగలదు నీకు ఎలా పైకి పోవాలో అంటున్నారండి. ఆ మంచే నేరస్మై ఉంటే స్వర్గమే దానికోసం కిందకి దిగి వస్తుంది అని చెప్తున్నారండి. ఇలాగా ఈ మనం ఎప్పుడైతే అణుప్ర ఇప్పుడు ఆ సృష్టి స్థితి లయకారక స్వరూపమైన ఆ పరమావస్థను కానీ ఆయన మూల ప్రకృతిని కానీ మనం ఏం చేస్తున్నామండి? భగవంతుడి యొక్క ఆ విశ్వ విశ్వం యొక్క సృష్టి స్థితి లయకారక స్వరూపం ఆయన పరమావస్థను కానీ కనీసం ఆయన మూల ప్రకృతి కానీ అది కాదు అంటున్నారు. ఏం చేతనంటే సృష్టి అన్నది ఆయన లీల, అది ఒక సృజనశీల, అది ఒక క్రీడ అని చెప్తున్నారండి. ఎందుకంటే భగవంతుడే అన్నింటినీ సృష్టించాడు, అవన్నీ ఆయన ఆనందం కోసమే సృష్టి అవుతున్నాయి అని చెప్తున్నారనమాట. నియమబద్ధమైన అణుప్రవాహంలో వ్యక్తమైన ఆయన బాహ్య ప్రకృతి ఏదైతే ఉందండి దాన్ని అసలు బయటకి కనబడకుండా కేవలం వ్యక్తీకరించడానికి మట్టుకే చేస్తుందంట. త్రిమూర్తుల రహస్యాలన్నిటినీ కూడా గ్రహించినప్పటికీ కూడా ఆయన అంతర్ని నిగూఢ మూల స్వరూపాన్ని అవగాహన చేసుకోవడం మనకి సాధ్యం కాదు అంటున్నారు. ఎందుకంటే ఆయన్ని ముందు తెలుసుకోవాలి, ఆయన బాహ్య ప్రకృతి ఏంటో మనం తెలుసుకోవాలి, అప్పుడే ఆయన యొక్క రహస్యాలన్నింటినీ మనం గ్రహిస్తాము. అయినా కూడా అంత నిగూఢ మూల స్వరూపాన్ని అవగాహన చేసుకోవడం సాధ్యం కాదు అంటే కొడుకు తండ్రి దగ్గర చేరినప్పుడే ఈశ్వరుడు చర్మ ప్రకృతి మనకి తెలుస్తుందంటండి. ఇదే చెప్తున్నారనమాట. ఎందుకు అంటే ఇక్కడ చెప్పేది విముక్త మానవుడు స్పందనశీల లోకాలని అధిగమించి స్పందన రహిత మూలతత్వంలోకి ప్రవేశిస్తాడంట. స్పందరహిత మూలతత్వము స్పందనశీల లోకాలని అధిగమించినప్పుడు మాత్రమే పరమ రహస్యాల్ని వెల్లడి చేయమని కోరినప్పుడు గొప్ప ప్రవక్తలందరూ నుండి మౌనం వహించారంట. ఎందుకు అంటే సత్యం అంటే ఏంటి అని పిలేట్ అడిగాడంటండి యేసుక్రీస్తు. క్రీస్తు జవాబు చెప్పలేదంట. పిలేట్ లాంటి బుద్ధివాదులు ఆడంబరంగా వేసే పెద్ద పెద్ద ప్రశ్నలు ఏవైతే ఉంటాయో వాటికి తీవ్రమైన జిజ్ఞాసతో వే వేసినవి కావడం చాలా అరుదంట. అంటే వాళ్ళు తెలుసుకోవాలని ఆతృతతో వేసినవి కాదు అని చెప్తున్నారు. అలాంటి వ్యక్తులు సాధారణంగానండి ఆధ్యాత్మికమైన విలువల గురించి దృఢ దృఢ విశ్వాసం వాళ్ళకి లేదనమాట. ఆ లేకపోవడం అన్నది నిష్కపట మనస్తత్వానికి గుర్తుగా పనికి మాలిన పొగరుబోతుతనంతో మాట్లాడుతూ ఉంటారంట. సొసైటీలో ఇలాంటి మంది చాలా మంది ఉండనే ఉన్నారు కదా. సత్యానికి సాక్షిని కావాలన్న ధ్యేయంతోనే నేను పుట్టాను, ఈ కారణం వల్లే నేను ఈ లోకంలోకి వచ్చాను. చూడండి, సత్యానికి కట్టుబడ్డ ప్రతి వాడు కూడా భగవంతుడి యొక్క స్వరం వింటాడండి. దేవుడి పుత్రుడు కేవలం తన జీవితం వల్ల సాక్షిగా నిలుస్తాడంట. ఈ మాటల్లో క్రీస్తు ఎంతెంతో ఇమిడ్చి చెప్పాడు అని paramahamsa గారు మనకి చెప్తున్నారండి. ఎందుకంటే ఎప్పుడైతే సాక్షిగా నిలుస్తాడో పుత్రుడు అప్పుడు సత్యరూపుడవుతాడండి. అతడు దాన్ని వివరించటానికి కూడా పూనుకుంటే అది ఉదారంగా చేసే అత్యుక్తి అవుతుంది అంటున్నారు. ఎందుకంటే సత్యం ఏంటి? ఓం తత్ సత్తు. అసలు ఓం అంటే ఏంటి, తత్ అంటే ఏంటి, సత్ అంటే ఏంటి? ఓంకారం గురించి మనం ఆల్రెడీ తెలుసుకున్నామండి. ఓం అంటే అకార ఉకార మకారాలతో కూడుకుని ఉన్నది. అది ఈ యొక్క పరమాత్మ స్వరూపానికి సృష్టి స్థితి లయ కారణానికి ఎలా కారణమో కూడా మొన్న మనం తెలుసుకున్నాం. ఒకసారి ఆ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇంక ఇక్కడ తత్తు గురించి సత్తు గురించి తెలుసుకుందాం. సత్ అంటే ఏంటి? మనం ఇక్కడ ఓ ఓం తత్సత్ అంటారండి పెద్దవాళ్ళు, అదే అన్నమాట ఇక్కడ మనం తెలుసుకునేది. అసలు సత్ అంటే చాలా, అది ఒక సంస్కృతం నుంచి వచ్చిన పదం అనమాట. భగవద్గీతలోను, ఉపనిషత్తులోను, యోగ శాస్త్రంలోను ఈ సత్ అనే పదానికి చూడండి, మనం భగవద్గీత చదివేటప్పుడు లాస్ట్ అధ్యాయం చదివేటప్పుడు అక్కడ మనం సత్ అనే దాన్ని ఉపయోగిస్తాం అనమాట. సత్ యొక్క అసలు అర్థం ఏంటంటే సత్యం, శాశ్వతం, శుద్ధత, ఇవన్నీ కలిపింది సత్ అనమాట. అంటే ఎప్పటికీ మారనిది, నిత్యమైనది, శుద్ధమైనది, నిజమైన స్థితి, దానిని సత్ అంటారండి. తత్వశాస్త్రాల్లో సత్ అనే దానికి అనిత్యం కానిదే సత్తు. అంటే శరీరం, భావాలు, ఆలోచనలు ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆల్ చేంజ్ అయిపోతాయండి. ఈ జన్మ ఇంకో జన్మ ఎత్తాం, ఈ శరీరం మారిపోతుంది లేదా? అలాగే భావాలు, ఈ నిమిషానికి ఉన్న భావన ఇంకో నిమిషానికి ఉండదు, ఈ నిమిషానికి ఉన్న ఆలోచన ఇంకో నిమిషానికి ఉండదు. ఇవన్నీ తాత్కాలికమే. కానీ ఆత్మ అనేది బ్రహ్మం, అది అసలు మార్పు అనేది లేదు. అలాంటివి సత్యం, అలాంటిది తత్ సత్ అని చెప్తున్నారండి. భగవద్గీతలో సత్ అని అంటే నిత్యమైనది, ఆత్మ దైవం, ధర్మం, యజ్ఞం, తపస్సు, దానం, దేవుని కోసమే చేసినప్పుడు అవన్నీ ఏంటంటే సత్కార్యాలు అవుతాయి. అంటే మంచిది, నిత్యమైనది అని చెప్తున్నారు. మన జీవితంలో సత్ అంటే నిజాయితీగా, శుద్ధ మనసుని, మంచి ఆలోచనలని, సత్యం కోసమే జీవించడం అని, ఇలాంటి మంచితనాలు కూడా సత్లోకే వస్తాయంట. సత్, చిత్, ఆనందం. ఇక్కడ సత్ అంటే అసలు సత్యం, చిత్ అంటే చైతన్యం, ఆనందం అంటే ఎప్పుడూ నిత్యమైన ఆనందమే. ఆత్మ యొక్క మూడు లక్షణాల్లో కూడా మొదటి మొదటిది ఏది అంటే సత్ అండి. ఇప్పుడు మరి మనం తత్ గురించి తెలుసుకుందాం. తత్ అంటే ఏమిటి? తత్ అంటే సింపుల్గా చెప్పాలంటే ఉపనిషత్తులు దీని గురించి భగవద్గీతలో కూడా తత్ గురించి జరగడం. తత్ అంటే అది అని, అది నీవై ఉన్నావు అని చెప్పుద్దండి. అంటే అది నీవై ఉన్నావు అంటే పరమాత్మ, పరబ్రహ్మ, ఆ దేవుడి తత్వం నీలోనే ఉంది అని చెప్పేదే తత్ అనమాట. అంటే మన ఇంద్రియాలకు కనిపించని అన్నింటికీ మూలమైన దివ్య చైతన్యం, దైవ చైతన్యం, కూటస్థ చైతన్యం ఏదైతే ఉందో అదే తత్. శాస్త్ర అర్థం చెప్పాలంటే ఉపనిషత్తులో తత్ అంటే సృష్టికి మూలమని, అఖిల బ్రహ్మాండాన్ని నడిపించే శక్తి అని, మన నిజ స్వరూపమని మనకి సూచిస్తున్నాయి. భగవద్గీతలో చెప్పాలంటే తత్ అంటే ఆ పరమ సత్యం వైపు నడిపించే శక్తి. మనం చేసే పనులు ఆత్మ ఆత్మ పరిశుద్ధి కోసం కానీ, దైవం కోసం కానీ, స్వార్థరహితంగా కానీ మనం ఏ కార్యం చేసినా అది తత్తే అవుతుంది. తత్వమసి, త్వం ప్లస్ మసి, తత్వమసి. ఇది ఒక మహావాక్యం అండి. ప్రజ్ఞానం బ్రహ్మ, ఫలితం బ్రహ్మ అని మహాప్రజ్ఞ నాలుగు ఉన్నాయి కదా, అందుట్లో తత్వమసి అనే మహావాక్యంలో దీన్ని చెప్పాడు. తత్ త్వం అసి, అది నువ్వై ఉన్నావు. ఉపనిషత్తుల్లో బాగా ఇది ప్రసిద్ధమైన, అత్యంత ప్రసిద్ధమైన వాక్యం. తత్ అంటే పరబ్రహ్మ, త్వం అంటే నీవు, అంటే ఆత్మ, అంటే నీలో ఉన్న ఆత్మ ఆ పరమాత్మలో ఉన్న ఒక ఉన్న ఆత్మ ఒక సారీ ఆ పరమాత్మతో నువ్వు ఒకటే, అదన్నా ఇదన్నా ఒకటే అని చెప్పే వాక్యాన్ని మనకి ఇక్కడ తత్ అనేది చెప్తుందంట. ఇంకా మనం పతంజలి యోగా సూత్రాలు తెలుసుకున్నప్పుడు అష్టాంగ యోగ మార్గం, అష్టాంగాలు ఉన్నాయి కదా, అందులో ధారణ అనేది తత్తు గురించి మనకి గుర్తు చేస్తుందండి. ఎందుకంటే నువ్వు కేవలం శరీరం కాదు, నీ అసలు స్వభావం దైవ చైతన్యము అని మనకి తెలుస్తుంది. సింపుల్గా చెప్పాలంటే ఆ పరమాత్మ మనల్ని దైవ సత్యం వైపుకు తీసుకువెళ్ళే శుద్ధమైన శక్తి ఏదైతే ఉంది అదే తత్ అనమాట. ఇది ఓమన్న, సత్తన్న, తత్తన్న అలాంటి వాటికి అర్థము ఇది. ఇవి ఇప్పుడు మనం తెలుసుకునేది ఏంటి అంటే, అప్పుడు ఇవన్నీ ఉన్నప్పుడు అతను ఏమవుతాడు? సత్యరూపుడవుతాడు. సత్యం అన్నది ఒక సిద్ధాంతం కాదు, తత్వశాస్త్రంలో ఉన్న ఒక చింతనా విధానం కూడా కాదంట, బుద్ధిపరమైన అంతర్జ్ఞానము కాదంటున్నారు. సత్యము అనేది వాస్తవానికి ఖచ్చితమైన అనురూపమే అని చెప్తున్నారు. ఎందుకంటే మానవుడి దృష్టిలో సత్యం ఆత్మరూపమైన తన వాస్తవ ప్రకృతి గురించిన అచంచలమైన జ్ఞానం అంటండి. యేసుక్రీస్తు తన జీవితంలో ప్రతి చర్య ద్వారా, ప్రతి మాటల ద్వారా తన అస్తిత్వ సత్యం ఏదైతే ఉందో, ఈశ్వరుడే తనకు మూలమన్న సంగతి తనకు తెలుసునని నిరూపించాడంటండి. మళ్ళీ గుర్తు చేస్తున్నానండి, ఈశ్వరుడే ప్రతి దానికి మూలము అన్న సంగతిని, ఆ అస్తిత్వ సత్యాన్ని ఆయన తెలుసునని నిరూపించాడంట. తనను సర్వవ్యాప్తమైన కూటస్థ చైతన్యంగా పూర్తిగా గుర్తుంచుకున్న అతడు సులువుగా తుది పలుకులు ఇలా చెప్పాడండి. ఏమంటే, సత్యానికి కట్టుబడ్డ ప్రతి వాడు నా స్వరం వింటాడు అని. మరి దీనికి బౌ బుద్ధుడు కూడా ఒక వివరణ ఇవ్వడానికి నిరాకరించాడంటండి. మరి ఎందుకు ఏంటి అనేది రేపు తెలుసుకుందామండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలను తెలియచేయండి.